సో ఇంకొకటి నేను అడగాలనుకున్నా అంటే, ఈ మధ్యకాలంలో జోస్యాలు అనేవి ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. జ్యోతిష్యాలు పర్సనల్ అంటే ఇప్పుడు మాకు జ్యోతిష్కుడు ఇక నుంచి నేను సినిమా వాళ్ళ గురించి పర్సనల్ వాళ్ళ జ్యోతిష్యాలు చెప్పనని చెప్పే మళ్ళీ ఏది ఆయన చెప్పిన జ్యోతిష్యం ఏదైతే అటు తెలంగాణకు సంబంధించి ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాంగ్ అయింది.
జ్యోతిష్
సడన్గా ఆయన ఒక నాగ చైతన్య, శోభిత వాళ్ళిద్దరూ కూడా నిశ్చితార్థం చేసుకుంటే వీళ్ళు 3 ఏళ్ల కంటే ఎక్కువ కలిసి ఉండలేరు అని చెప్పి చేసింది చాలా పెద్ద రచ్చ రచ్చ అయిపోయింది. ఇది మీరు విన్నప్పుడు బీయింగ్ ఏ కో ఆర్టిస్ట్ అంటే చేయితో కూడా మీరు కలిసి చేశారు కదా, సో ఏమనిపిస్తుంటుంది ఇలాంటి జ్యోతిష్యాలు ఇవన్నీ?
చాలా తప్పండి అది. It's very wrong. అంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ప్రైవసీయా కాదా అది కాదు. ఇది అంటే నార్మల్గానే ఏదైనా జరిగితే జరిగిన తర్వాత కామెంట్లు ఎవరూ వదిలిపెట్టట్లేదు.
అవును, అది ఓకే, జరిగిన తర్వాత ఓకే.
అందులో సోషల్ మీడియా జరిగిన తర్వాత కూడా నేను అనేది ఏంటంటే, జరిగిన తర్వాత కూడా just because he is a public figure, okay, కింద కామెంట్లు చూస్తే చాలా దారుణంగా ఉంటాయి.
అవును,
అంత అంత ఆపోజిట్ అసలు అవసరం లేదు.
జరిగిన తర్వాత కూడా మళ్ళీ రెండుగా విడిపోయి మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు.
ఎప్పుడైనా నేను అనేది ఏంటంటే, నేను ఉట్టి చైతన్య గారి విషయం అని అనట్లా, ఇన్ జనరల్ ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా జరిగితే ఆ జరిగిన తర్వాత కింద ఓ లిమిట్ ఉంటుంది దేనికైనా. ఓకే, ఆ లిమిట్లు దాటి కింద రాస్తూ ఉంటారు సోషల్ మీడియా, అది ఓకే, సోషల్ మీడియా పక్కన పెట్టండి, పట్టించుకున్నారు రైట్, ఓకే.
అవును, దాన్ని పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటారు, పట్టించుకునే వాళ్ళు పట్టించుకోరు. అది
ఇప్పుడు ఇలా కొద్దో ఇలా పేరున్న వాళ్ళు జ్యోతిష్యులు ఇలా అసలు that's not fair, that's entirely not fair.
అదే.
ఇది జరిగి ఉన్న విషయం మీద మాట్లాడటమే స్టిల్ I won't.
అవును అవును,
అలాంటిది అరే నువ్వు వాళ్ళ లైఫ్ వాళ్ళని లీడ్ చేయని,
వాళ్ళు ఏదో వాళ్ళు పెళ్లి చేసుకునే ఉద్దేశంతో కలిసి ఉండే ఉద్దేశంతో చేసుకున్నారు ఒకటి.
it doesn't even, అది వాళ్ళ వీళ్ళ అసలు నువ్వెవరు భయ్యా,
అదే
why would you, అది ఏంటి వాళ్ళ పర్సనల్ లైఫ్లో. పోనీ కెరియరు తను ఈ స్టెప్పులు వేస్తున్నాడంటే ఆ స్టెప్పులు ఎక్కడో లాజిక్ దెబ్బ కొడుతుంది అన్న అర్థం ఉంది.
అది కెరీర్కి సంబంధించి ఏదన్నా సరే ఇక్కడ ఉంటారు, అదేం పర్సనల్ ఏం కాదు కదా.
కెరియర్కి సంబంధించి అంటే ఇప్పుడు డ్రైవర్ అన్నాడు, ఈడు ఇదే చేస్తున్నాడు అదే చేస్తున్నాడు, ఇది ఉంది ఇది లేదు అని ఎవడు కామెంట్ వేస్తే అది నీ అనాలిసిస్తో నువ్వు కామెంట్ చేసావు అనుకుని ఓహో నవ్వేసో లేకపోతే అయ్యో ఫీల్ అయ్యో ముందుకు వెళ్ళిపోతాను నేను.
అవును
Okay, it doesn't bother a family,
అవును,
you go beyond a family. అంటే వాళ్ళ ఇళ్లలోకి దూరాల్సిన అవసరం మనకి ఏంటి సార్?
ఎస్, అదే కదా. అవును అవును, ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా మనం చేసేదానికి దాని కదా.
That's wrong. అది అవసరం లేదు సార్ ఇళ్లలోకి, అసలు ప్రైవేట్ లైఫ్లోకి. ఎందుకంటే sir, just because they are public figures doesn't mean that you enter into their private homes.
ఇదే నేను IT employee అని అనుకోండి సార్, IT job చేస్తున్నా, ప్రతి IT job చేసేవాడికి ఒక కథ ఉంటుంది. మళ్ళీ ఎగ్జాంపుల్, ఓకే, బిజినెస్ చేసుకునేవాడికి ఒక కథ ఉంటుంది, అంబానీ గారికి ఒక కథ ఉంటుంది, ఎగ్జాంపుల్.
హ్మ్. అదే.
ఈ ప్రతి ఒక్కడికి ఒక కథ ఉంటుంది, నీకు ఒక కథ ఉంటుంది, నాకు ఒక కథ ఉంటుంది.
అవును.
నా కథలో నువ్వు దూరి బట్ నేను ఇంట్లో ఏం చేశాను నువ్వు బయట పెట్టడం ఏంట్రా అంటే, నువ్వు
హ్మ్. అదే.
నేను పొరపాటున బయట పెట్టుకుంటే అది నా ప్రాబ్లం అది. ఓకే, అప్పుడు అరే
అవును. అది ఒకవేళ బయటపడిందంటే బయటకొచ్చిన తర్వాత దాని గురించి ఏదో మాట్లాడతాం ఓకే.
మాట్లాడతారు, మరీ నువ్వు ఇంట్లో దూరి మరీ మాట్లాడాల్సిన అవసరం ఏంటి
3 ఏళ్ల తర్వాత మీరు కలిసి ఉండరని చెప్పడం అనేది అది దానికి మళ్ళీ గతంలో నేను చెప్పాను కాబట్టి నాగ చైతన్య సమంత గురించి ఇప్పుడు దానికి ఎక్స్‌టెన్షన్‌గా చెప్తున్నానని చెప్పేసి చెప్పటం.
చిచి, అసలు that's beyond. I think basically it's about identity. You want మనం మాటని మళ్ళీ మన పేరు, I don't know that is case.
అదే. హ్మ్. అదే ఆ బీయింగ్ ఒక అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ పర్సన్ అసలు ఎలా ఉంటుంది ఇలాంటి మాట్లాడుతుంటే వీళ్ళు జనాలు ఇలా చెప్తూ ఉంటే ఇవన్నీ కూడా.
నాకు అసలు నచ్చదు సార్. అసలు ఇన్ జనరల్ ఏ చెట్టుకు అంత గాలి, వాళ్ళ వాళ్ళ రిలేషన్షిప్స్, వాళ్ళ వాళ్ళ లైఫ్లు ఎలా సార్.
అవును.
ఇంట్లో వాడు రోజు ఒక మనిషి, వాడు రోజు వాడు ఏం గో త్రూ అవుతున్నాడో మీకేం తెలుసు సార్?
కరెక్టే కదా!
అది నువ్వు అంత జనరల్ అంత ఈజీ చేసి జస్ట్ because వాడు సినిమాలో యాక్టర్, అరే సినిమాలో యాక్టరు లేకపోతే పబ్లిక్ ఒక సెలబ్రిటీ అంటే వాడు నిన్ను ఎంటర్టైన్ చేస్తాడు రా, అంతే.
హ్మ్.
ఆ సెలబ్రిటీ ఏంటంటే ఆ సెలబ్రిటీ నిన్ను ఎంటర్టైన్ చేస్తారు బేసిక్గా.
అంతవరకే అదే.
వాళ్ళకు వచ్చిన డబ్బుతోటి వాళ్ళకున్న ఐశ్వర్యంతో అక్కడక్కడ కొన్ని ప్రజాసేవ కూడా చేస్తూ ఉంటారు.
అవును.
This is it, entertainment and sometimes social service pretty much.
yes. హ్మ్.
నువ్వు దూరి అంటే ఏం చెప్పాలి నేను? దీని బదులు అప్పుడు మా పాతకాలమే బాగుంటుంది. చిరంజీవి గారు I mean థియేటర్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లో సినిమాలు చూసుకోవడం బెటర్లా అనిపిస్తుంది నాకు.
<laughs> అదే.
సీరియస్ అండి.
అవును.
అప్పుడు రీచే లేదు,
మనకప్పుడు అంతే కదా! వాళ్ళు స్క్రీన్ మీద వాళ్ళు ఏం కనపడుతున్నారు అదే కదా మనకి, మిగతా వాళ్ళ విషయాలు మనకు అనవసరం అన్నట్టు ఉండేది కదా!
అంతే. మిగతా విషయాలు అసలు ఉండేవే కాదు.
అవును.
నిజం కదా. చిరంజీవి గారు ఎప్పుడో రామ్ చరణ్ గారి ఫోటో పెడితే తప్ప, అది కూడా ఆయన పెట్టలేదు. ఆయన కారు ఇలా ఇలా వింగ్స్ ఉన్న కారు ఒకటి ఉంటుంది, సెరానో ఏదో పేరు దాంది.
హ్మ్. ఓకే.
Then Ram Charan గారు కూడా అలా పక్కనే ఇలా ఇలా నుంచి అలా. You hardly have information about these people.
అవును. పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది తక్కువగా ఉండేది.
ఎంత బ్యూటీ ఉండేది దాంట్లో.
అవును.
ఎందుకంటే you image, ఆయన పర్ఫార్మెన్స్ ఏంటి, ఇమేజ్ ఏంటి, మనలో ఆ కథలో ఉన్న హీరోని మనం చూస్తున్నావా లేదా, ఎంజాయ్ చేస్తున్నావా లేదా, ఇంటికి వెళ్ళి ఆనందంగా పడుకున్నావా లేదా.
అవును. అవును.
తెలుగు ఇండస్ట్రీ అందులోని ఫేమస్ ఫర్ ఎంటర్టైన్మెంట్.
యెస్.
Malayalam cinema super commercial entertainment నాకు చాలా ఇష్టం అది.
Commercial entertainers. హ్మ్.
యాజ్ సి ఎంత లాజికల్గా అయితే మీరు సినిమా తీస్తారో, మలయాళం సినిమాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా యాక్చువల్లీ. ఎందుకంటే my neighbours were Malayalis, okay.
Okay.
వాళ్ళు రెహమాను, శోభనా గారి స్టార్టింగ్లో ఉన్న సినిమాలు కూడా నేను చూసాను, okay.
Okay.
In a good way all the Malayalam stories and all that చూసేవాడిని నేను. నేను అనేది ఏంటంటే వైల్డ్ సంబడి, ఇప్పుడు ప్రతి ఒక్కడు స్టోరీ చెప్తారు అవన్నీ ఓకే, సత్యజిత్ రే గారు స్టోరీస్ చెప్తారు వాళ్ళందరూ. నాకు తెలుగు సినిమా అంటే వేరే ఎఫెక్షన్, ఎందుకంటే అవుట్ రైట్ ఎంటర్టైన్మెంట్, నిన్ను ఆనందింపజేస్తుంది సార్.
హ్మ్. అవును.
నాకు అది చాలా బాగా అనిపిస్తుంది. ఒక లైఫ్లో నవ్వించి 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 బ్రహ్మానందం గారు అసలు ఆయన ఏమంటారు, ఆయన అదృష్టం వేరే లెవెల్ అది.
అంతే.
Because ఎవరు ఉండి ఎవరు ఆయన వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు మేమైనా అవుతారు ఆయన, ఆయన ఏమైనా అవుతారు ఆయన.
కనిపిస్తే చాలుగా ఆయన.
చెప్తా అదే, ఆ ముఖం కనిపిస్తే చాలు,
చిన్న జెస్చర్ చాలు ఆయనది అంతే.
జస్ట్ ఆ ఫేస్ చూసి ఆనందపడితే అసలు you know that's అసలు వరం అది.
అవును. అదే కదా! అవును.
ఒక బాలు గారు పాట వింటే అంతో, బ్రహ్మానందం గారి ఆలోచన వస్తే అంత టైప్ అది, అమేజింగ్ అసలు.
ఆ!
సో నేను అనేది అది, మన తెలుగు సినిమా ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్కి ఒక ఇది సార్, ఒక you know దానిలో నేను అదే తీసుకుంటాను తప్ప ఇంక నేను ఎవరి లైఫ్లో నేను చూస్తున్నా కదా, లైఫ్లో బోల్డ్ అన్నీ ఉంటాయి, అటు ఇటు ఇటు అటు అన్నిటినీ ఎక్కడ సార్.
హ్మ్. అవును. ఆ!
సో నేను అనేది అది, మన తెలుగు సినిమా ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్కి ఒక ఇది సార్, ఒక you know దానిలో నేను అదే తీసుకుంటాను తప్ప ఇంక నేను ఎవరి లైఫ్లో నేను చూస్తున్నా కదా, లైఫ్లో బోల్డ్ అన్నీ ఉంటాయి, అటు ఇటు ఇటు అటు అన్నిటినీ ఎక్కడ సార్.
హ్మ్. అవును. ఆ!